మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక నిన్న రాత్రి 9 తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి, ఎందుకంటే ఒకసారి అసోసియేషన్ ఉన్నప్పుడు వీరింటికి వారు, వారింటికి వీరు వెళ్ళటం సహజం. అలాగే మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చి కలవటం, నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని వారింటికి వెళ్ళి కలవటం, పొత్తుల గురించి, అంటే పొత్తు ఎప్పుడూ అయిపోయింది అనుకోండి, సెట్ల గురించి కూడా చర్చించినట్టుగా సమాచారం. ఎందుకంటే శత్రువుని సమూలంగా కూకటి వేళ్లతో పెకలించాలి అంటే మరి దానికి సరైన వ్యూహాలు ఉండాలి. అక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ తక్కువ పర్సంటేజ్ ఎక్కువ పర్సంటేజ్కి ట్రాన్స్ఫర్ అవడం ఈజీ. సో ఆ ట్రాన్స్ఫర్లు ఇటువంటివన్నీ బేరీజులు వేసుకుని కర్తవ్యం కిం కర్తవ్యం ఏమిటి, ప్రజలకి శాంతి చేకూరాలి. సో ప్రజలకి శాంతి చేకూరాలి అంటే సరైన బలాబలాలని బేరీజు వేసుకుని ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా తేడా ఏమీ లేదు, ఒకసారి కలిసి అంటూ వెళ్తే కలిసి వెళ్ళటమే. సో ఆ ప్రాతిపదికన మరి వారు మాట్లాడుకున్నట్టుగా మనం మీడియా సమావేశాల ద్వారా చూసాం. అన్నింటికన్నా ముఖ్యంగా పాపం మా సాక్షి వారికి, సాక్షి యాజమాన్యానికి కలవరపాటు అంశం, మొన్న జనసేనాని వారి పని ఒత్తిళ్ల వల్ల, ఏదో షూటింగ్ ఒత్తిళ్ల వల్ల ఈ మీటింగ్కి పాత కమిట్మెంట్లు 3 సినిమాలు పూర్తి చేయవలసినవి ఉన్నాయి కాబట్టి బహుశా ఏదైనా బిజీగా ఉండి ఉండొచ్చు. కానీ దీని యొక్క ఇంపార్టెన్స్ని మరి గుర్తించి సుమారు 3 లక్షల మంది పైగా మరి ఎన్ని వాహనాలు ఇవ్వకపోయినా కూడా ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్ని కేటాయించకపోయినా మరి జనం చాలా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి అటువంటి ప్రజావేదికని పంచుకోవడం అనేది మరి ఏ ప్రజానాయకుడికైనా అవసరం కనుక అవసరాన్ని గుర్తెరిగి తన షెడ్యూల్ని కూడా మరి పక్కన పెట్టి ముందుకొచ్చిన కళ్యాణ్ గారిని అభినందిస్తూ, ఈ సమయంలోనే మా సాక్షి యాజమాన్యం పాపం ఏదో ఆల్రెడీ అప్పుడే కుదిరిన ప్యాకేజ్, అందుకనే ఈయన వస్తున్నారు అని అదే వెద వేడుపులు మొన్నే అనుకున్నాం. మరి నిజంగా ప్యాకేజీ అయితే మీకన్నా ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి అవసరం కానీ ఆ ఆర్థిక సమర్థత కానీ ఇంకెవరికైనా ఉందా? ఎందుకు ఊరికే పదే పదే మరి అలా మాట్లాడటం? ఇంకా మా వీళ్ళు మాట్లాడితే నాలుగో పెళ్లి అది ఇది అని చెప్పి పిచ్చివాగుడు వాగుతా ఉంటే సో కుక్కకాటికి చెప్పు దెబ్బల మరి ఆయన సతీ సమేతంగానే చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకోవటం ఆయి పెట్టి దొబ్బినట్టు అయింది. సో మరి ఆ విషయంలో కూడా అభినందించాలి. ఏదో 2 సార్లు దురదృష్టం, మనసులు కలవలేదు, విడిపోయారు. దానికే ఏదో మా వాడు ఏదో ఏకపత్ని వ్రతుడు ఈ మోడల్లో బిల్డప్ ఇచ్చేసి మ్యారేజ్ స్టార్ అని పేర్లు పెట్టి సో నవీన్ నాప్తేనే పండుతుంది. సో ఇప్పుడు లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటే మరి ఈ రోజుతో యువగళం.